आवाज नहीं दे रही लेकिन
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమన్నా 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 అబ్బా. హైలైట్ ఉంది పో. ఏ విడిపోలేదు, ఐదు పోతున్నాయి చక్కగా అట్లనే పోతున్నాయి. అటో రాక్ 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 చేస్తారు పో, ఇస్తారు వీళ్ళు. ఎటోళ్ళు అటు విక్తారు కదా, ఎటోళ్ళు అటు విక్తారు. ఇక్కడ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, హైలైట్ ఉన్నాయి ఇవి. పిచ్చి లేచిపోతాయి మళ్ళీ. వాళ్ళు ఇటే వస్తారు, అటు ఇటు తిరిగి ఇటే వస్తారు. హైదరాబాద్లో హవా చేస్తారు వీళ్ళు. ఇది అవుట్లో మంచిగా కనబడుతుంది నాకు కానీ హైలైట్ హైలైట్ డిజైన్ డిజైన్ వేస్తారు పోరే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్క తెలుగోడు చూడాలి ఫ్రెండ్స్. తెలుగోడు ప్రతి ఒక్కరు చూడాలి, యూత్ యువత ప్రతి ఒక్కరు చూడాలి, లైక్ చేయాలి, ఈ వీడియోకి షేర్ చేయాలి. ఎందుకంటే వీడియో అట్లుంటుంది. మన తెలుగు మన తెలంగాణ హైదరాబాద్లో విమానాల సాహసం మామూలుగా చేయాలి మనోళ్ళు వాళ్ళు. ప్రతి ఒక్కరు బ్లడ్ బాయిల్ అయిపోతుంది వీడియో చూస్తే. విమానాల సాహసాలు పూర్తిగా చూడండి, ఎవ్వరు పెట్టాడు ఇట్లాంటి వీడియో. మనకు లక్ ఉన్నది కాబట్టి, ఇలా మనకు టైం కలిసి వచ్చింది కాబట్టి మన చేతిలో ఇట్లాంటి వీడియో పడ్డది. ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయాలి. బ్లడ్ బాయిల్ అయిపోతుంది యూత్కి. నిజమైన హీరోలు అంటే ఇగో వీళ్ళు, నిజమైన హీరోలు వీళ్ళు. వాని కోసం వీని కోసం పైసలు పెట్టి చూస్తాం కదా, ఇది ఫ్రీగా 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 వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు చూడంగానే వీడియో చూడంగా హార్ట్లో ఏదో అనిపిస్తుంది, ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. కామెంట్లో వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. కామెంట్లలో మీరు ఎట్లా కామెంట్ పెట్టి ఎంకరేజ్ చేస్తారో నాకు తెలియదు, కానీ కామెంట్లో ఉత్సాహం అంటే మామూలు ఉత్సాహం కాదు, వాళ్ళు ఇంకా నెక్స్ట్ లెవెల్ చేయాలి వాళ్ళు. అట్లాంటి కామెంట్ పెట్టుర్రి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూడుర్రి. ప్రతి ఒక్క యూత్ పోరగాళ్ళు వీడియోని షేర్ చేయాలి. ఇప్పుడు ఏమంటారు, ఆ సినిమా ఈ సినిమా ఇది కాదు, అసలైన సినిమా ఇది. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి. నేను చెప్తానా, హార్ట్ఫుల్గా చెప్తానా. ఈ వీడియో చూస్తా అంటే నాకు లైవ్లో నేను ఎంత ఎంజాయ్ చేసినా నాకు తెలియదు, వాళ్ళు చేస్తా అంటే అట్లాంటివి. మీరు కూడా ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నా. వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయకున్నా పర్లేదు కానీ లైక్ చేసి మాత్రం వీడియోని షేర్ చేయాలి. ప్రతి ఒక్క యూత్ ఈ వీడియో చూడాలి. ఎవ్వరు ఇట్లాంటి వీడియో తీసుకురారు ఫ్రెండ్స్. మనకు లక్ ఉంది కాబట్టి మన ఛానల్లో ఇట్లాంటి వీడియో పడుతుంది అలా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయరు, ఫస్ట్ ఎంజాయ్ చేయరు, వీడియో చూడరు.
ఇవి చూడడానికి ఆగారు ఫ్రెండ్స్. విమానాలు సాహసాలు సాహసాలు చేస్తారు.
అవి వెనక చూడండి, ఇక్కడ వెనక కనిపిస్తున్నా చిన్నగా.
తిప్పేసిండు, ఉల్టా పోయిండు ఎంతసేపు. ఇగో ఇట్లా రివర్స్ లో పోయిండు. మళ్ళీ సీదా చేసిండు.
వా. ఏ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమన్నా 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 అబ్బా హైలైట్ ఉంది పో. ఏ విడిపోలేదు, ఐదు పోతాయి చక్కగా అట్లనే పోతున్నాయి. అటో ఒక డిజైన్ వేసిరు పోరి మొత్తం. రాక్ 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 చేస్తారు పో కదా. అమ్మా ఏమన్నా చేస్తారా హైదరాబాద్ మీద హంగామా పుట్టిస్తారు వీళ్ళు. ఎటోళ్ళు అటు వీక్తారు కదా, ఎటోళ్ళు అటు వీక్తారు, ఎటోళ్ళు అటు వీక్తారు కదా. మొత్తం విమానాలతో విన్యాసాలు చేస్తారు. మేము ఉన్న ప్రజెంట్ సోమాజిగూడ ఫ్లైఓవర్ ఇది. ఇక్కడ ఉన్నాం, అందరూ ఆగి చూస్తారు. మనం ట్యాంక్ బండ్ నుంచి సోమాజిగూడ పోతాం కదా, ఆ ఫ్లైఓవర్ ఇది. మళ్ళా చిరా ఇక్కడ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, సైలెంట్ ఉన్నాయి ఇవి. పిచ్చి లేచిపోతాయి మళ్ళా. వాళ్ళు ఇటే వస్తారు, అటు ఇటు తిరిగి ఇటే వస్తారు. హైదరాబాద్లో హవా చేస్తారు వీళ్ళు, చుట్టూ తిరిగేస్తారేమో. సార్ నాకు నచ్చుతారు ఐదుగురు, ట్రైనింగ్ ఇస్తారు బాగా.
గోదావరి గట్టు మీద ఇది మన హైదరాబాద్లో ఫ్రెండ్స్, ఎక్కడో కాదు. ఇది ఫోన్ ఇది అవుట్లో మంచిగా కనబడుతుంది నాకు కానీ రౌండ్ వేస్తారు ఫ్రెండ్స్. ట్యాంక్ బండ్, పంజాగుట్ట, అమీర్పేట్ ఇవన్నీ చూసుకుంటూ వస్తారు. వీళ్ళు కలుస్తారా ఇలా? వచ్చిరు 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 వచ్చిరు.
ఓ రౌండ్ వేస్తుంది.
ఏడికి వచ్చిరు? ఆడికి వచ్చిర్రు మళ్ళా.
రివర్స్ తిప్పుతుంది ఖుషి ఆగవు. అవి ఎట్లా తిప్పుతుంది రౌండ్.
అరే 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 అరే, హైదరాబాద్లో విన్యాసాలు. Very good, very nice driving. అరే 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 అరే, ఏమన్నా విన్యాసాలా. వాడు ఏటో పోయిండు, ఏటో తప్పించిండు అలాగో. హైలైట్ హైలైట్. మా డిజైన్ వేస్తారు పోరే. మొత్తం చూడండి ఫ్రెండ్స్, మొత్తం ట్రాఫిక్, మొత్తం అందరు ఎంజాయ్ చేస్తారు విమానాలు.
అంటే ఒకటి
వాళ్ళు ట్యాంక్ బండ్ మీద చేస్తారు. ఏ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమన్నా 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 అబ్బా, హైలైట్ ఉంది పో. ఏ విడిపోలేదు, ఐదు పోతాయి చక్కగా అట్లనే పోతున్నాయి. అటో ఒక డిజైన్ వేసిరు పోరి మొత్తం.
మొత్తం ఉల్టా సీదా తిప్పుతాండు.
కార్యక్రమానికి డిసెంబర్ 9 నాడు తరలి వచ్చి మనం చేసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు ముగింపు వేడుకలు డిసెంబర్ 8వ తేదీ సాయంత్రం 5 గంటల నుండి సాంస్కృతిక కార్యక్రమాలు. ప్రముఖ సినీ గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ చేత సంగీత కచేరీ డిసెంబర్ 9వ తేదీన.
ఎట్లా అనిపించింది చెప్పుర్రి, మీకు ఎట్లా అనిపించింది? ప్రతి ఒక్క యువత ఈ వీడియో చూడాలనా లేదా? ప్రతి ఒక్క యువత వీడియో చూడాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయాలి. ఎంతో కష్టపడి దీని గురించి వెయిట్ చేసి మరీ పొద్దంతా వెయిట్ చేసి ఈ వీడియో తీసిన ఫ్రెండ్స్. పొద్దంతా వెయిట్ చేసి ఇవాళ నేను ట్యాంక్ బండ్ మీదనే ఉన్నా. మొత్తం ట్యాంక్ బండ్ మీద మార్నింగ్ పోతే ఇప్పుడు ఈవినింగ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే ఇప్పుడు తీసిన వీడియో అది తీసి ఇంటికి రాగానే పోస్ట్ చేస్తున్నా. ప్రతి ఒక్క యూత్ ఖచ్చితంగా చూడాలి. బ్లడ్ బాయిల్ అయిపోతుంది వీడియో. సినిమాలు కాదు, సినిమాలలో ఇటువంటి రియల్ స్టంట్లు ఎవడు చేయడు. వీళ్ళు రియల్ హీరోలు. అర్థమైందా? తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఇంకా ముంగటికి పోతే ఇంకా చాలా జనాలు చూస్తారు. అర్థమైందా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే ఇంకా చాలామంది చూసే అవకాశం ఉంటుంది వీడియో. లైక్ చేస్తే ఏంటంటే మీకు నచ్చింది లైక్ చేసిర్రు, మీ లైక్ చేస్తే ఏమవుతుందంటే ఇంకోళ్ళు చూస్తారు, వాళ్ళు లైక్ చేస్తే ఇంకోళ్ళకి వెళ్తుంది. అట్లా ఎంతమంది లైక్ చేస్తే అంత ముందుకు వెళ్ళిపోతుంది వీడియో. తప్పకుండా లైక్ చేసి కొత్త అవసరం సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మాత్రం తప్పకుండా షేర్ చేయాల్సిందే మీరు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలిస్తే అప్పటిదాకా Kirrak Kaka. కామెంట్లా వేసుకోర్రి. కామెంట్ల మామూలుగా ఏమంటారు, ఎంకరేజ్మెంట్ మామూలుగా ఉండద్దు వాళ్ళకు. ఆ విమానాలు నడిపిన వాళ్ళకి ఎంకరేజ్మెంట్ మామూలుగా ఉండద్దు. ఇట్లాంటి వీడియోలకు చేయాలి కామెంట్లు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇట్లాంటి వీడియోలకు ఇట్లాంటి వాళ్ళకు చేయాలి. ఎందుకంటే వీళ్ళే బార్డర్లలో ఉండి కాపాడేది, వీళ్ళే అసలైన హీరోలు వీళ్ళు. అర్థమైందా? లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ మూడు చేయాలి. మూడు చేయకపోతే మీరు తెలుగోడు కాదు అసలు, ఇక అనొద్దు. కానీ ఈ వీడియో అట్లాంటి పవర్ఫుల్ వీడియో ఇది. లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్లల్లో ఎంకరేజ్మెంట్ చేయాలి ఈ విమానాలు నడిపిన వాళ్ళకు. ఓకే.